హాయ్ అండి, welcome back to our channel Lavanya Homely Food and Vlogs అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివ్ చేసుకొని నా ఆల్ నోటిఫికేషన్స్ అనేది మీకు వచ్చేస్తే వీడియో పెట్టినప్పుడు. ఓకేనా? ఇక్కడనైతే ఫీ chicken fry అయితే ప్రిపేర్ చేశానండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేశానండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. దాంట్లోకి అయితే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. chicken fry కదా, సో మనకి ఆయిల్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. నేనైతే ఆల్రెడీ గ్రీన్ చిల్లీ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే అవి యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఆనియన్స్ వేసాను కదా, సో అలాగే పుదీనా అయితే కూడా వేస్తున్నాను. సో ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవి మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసానండి. సో వన్ స్పూన్ అయితే వేసాను. అలాగే టర్మరిక్ పౌడర్ పసుపు అండి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. సో ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి chicken fry అయితే చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను టూ టైమ్స్ అయితే వాష్ వాష్ చేసి పెట్టుకున్నాను chicken అయితే. ఇప్పుడైతే యాడ్ చేస్తున్నానండి. సో ఇది యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లోకి chicken అనేది సంగట్లోకి తినవచ్చు, చపాతీలోకి బాగుంటుంది, పరాటాలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఆసమ్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రై అనేది. సో ఇక్కడైతే నేను ఒక వన్ టమాటో అయితే తీసుకున్నానండి. సో ఈ వన్ టమాటోనే తీసుకొని మనం చిన్నగా కట్ చేసుకోవాలి, త్వరగా కుక్ అయిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనమైతే లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టాలండి. చూసారా మనకి ఎంత వాటర్ వచ్చాయో chicken నుండి. సో ఈ వాటర్తోనే మనకి chicken మొత్తం ఉడికిపోతుందండి. సో నేనైతే అస్సలు వాటర్ ఒక చుక్క కూడా వాటర్ వేయలేదండి. సో చికెన్లో వచ్చిన వాటర్తోనే మనకైతే chicken అయితే కుక్ అయిపోతుంది. సో ఇవి వాటర్ని ఇంకాక మనం దీంట్లోకి కొద్దిగా వాటర్ అనేది తగ్గిపోయాయి కదా, ఇప్పుడైతే మనం కారం అయితే వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. అలాగే one spoon one and half spoon salt అయితే వేసుకున్నాను. ఇక్కడైతే వన్ స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇక్కడ next half spoon garam masala అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ కొద్దిగా ఒక హాఫ్ స్పూను స్పెషల్ మసాలా అండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను, చాలా బాగుంటుంది. చికెన్లో వాడిన నాన్ వెజ్లోకి ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగుంటుంది. సో దాన్ని అయితే యాడ్ చేశాను. చూసారా ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా వాటర్ క్వాంటిటీ అనేది మొత్తం తగ్గిపోయాయి కదా. మనకి చికెన్ కర్రీ అనేది కూడా ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. మనం ఇంకా లిడ్ క్లోజ్ చేయాలి. మనం ఇంకా స్పైసెస్ ఇప్పుడే కదా యాడ్ చేసింది. సో చూసారా మనకి వాటర్ కూడా ఇనికిపోయాయి, అలాగే ఆయిల్ కూడా పైన తేలింది కదా. సో మనకైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
సో చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి చికెన్ కర్రీ. చాలా ఈజీగా ప్రిపేర్ చేశాను కదా, ఇంకెందుకు లేట్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. చికెన్ కర్రీని లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేశానండి, అంతే. ఇంకా మనం దీన్ని అయితే మనం రైస్లోకి, చపాతీలోకి, సంగటి, నెక్స్ట్ పరోటా, చపాతీ చాలా బాగుంటుంది దేంట్లోకైనా ఈ chicken fry అయితే. మీరు కూడా తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి, ఓకేనా. చూసారా, ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత మనం ఈ మనకు ఫ్రై కాబట్టి ఈ గ్రేవీతోటే మనం అన్నం అయితే తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. మీకైతే కలిపి కూడా చూపిస్తున్నానండి. ముక్క అనేది కొందరికి ఫ్రై అంటే ఉడుకుతుందా ఉడకలేదా అని కొంచెం డౌట్ అయితే ఉంటుంది. సో మీకైతే కలిపి కూడా చూపిస్తున్నాను. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉందండి. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా. చూసారా, లెగ్ పీస్ ఇది కూడా చూపిస్తున్నాను, చాలా బాగుంది కర్రీ అయితే, ఓకేనా. ఓకే అండి, thanks for watching, bye.